స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరం సిరికొండ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్వహించారు. సెప్టెంబర్ ఇరవై రెండున సాధారణ కంటి వైద్యులు సేవలు అందించనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున పిల్లల వైద్యులు, శస్త్రచికిత్స నిపుణులు పాల్గొంటారన్నారు. సెప్టెంబర్ ముప్పైన కంటి, గొంతు, ముక్కు, చర్మ నిపుణులు పరీక్ష నిర్వహించనున్నట్లు మెడికల్ ఆఫీసర్ అరవింద్ తెలిపారు. అదేవిధంగా అక్టోబర్ ఒకటిన మానసిక, చర్మ, ఎముకల నిపుణులు సేవలు అందిస్తారన్నారు. ఈ శిబిరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతుందని, మహిళలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అరవింద్ కోరారు.
మండల ప్రజలందరికీ సత్య న్యూస్ ద్వారా నమస్కారం అండి. ఇరవై రెండో తారీఖు ఈ నెల ఇరవై రెండో తారీఖు జరిగే స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అంటే మహిళా ఆరోగ్యము కుటుంబానికి రక్షణ, మహిళా ఆరోగ్యము కుటుంబ బాధ్యత, మహిళా ఆరోగ్యము కుటుంబానికి వెన్నుపూసలాగా కేంద్ర ప్రభుత్వము అట్లనే రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేస్తున్నాయండి. మన సిరికొండ మండలంలోని ఇరవై రెండో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ముప్పై, ఇరవై ఐదో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు నాడు స్త్రీల యొక్క సమస్యల గురించి తెలుసుకోవని పరీక్షలు చేయడానికి నిజామాబాద్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తున్నారు. ఇరవై రెండో తారీఖు నాడు గైనకాలజిస్ట్ గారి చేత, ఇరవై ఐదో తారీఖు నాడు జనరల్ సర్జరీ గారి చేత, ముప్పై తారీఖు నాడు జనరల్ మెడిసిన్ వారి చేత, ఒకటో తారీఖు నాడు మానసిక వైద్య నిపుణుల చేత, ముఖ్యంగా ఆడవారికి పద్దెనిమిది సంవత్సరాలు పైన పడిన ఆడవారికి అందరికీ వై వైద్య పరీక్షలు, వారి సమస్యలకు పరిష్కారము, వారికి విధమైన అంటే ఇంకా ఏ విధమైన ఆరోగ్య సమస్యలన దానికి సంబంధించిన పరీక్షలు నిర్వహించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వబడును. స్పెషలిస్ట్ వైద్యులు వస్తున్నారు కాబట్టి మన మండలంలోని ముఖ్యంగా మహిళలందరూ ఈ క్యాంపును సద్వినియోగం చేసుకొని చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలరని సత్య న్యూస్ ద్వారా విన్నపించుకుంటున్నాను. నేను మీ వైద్యాధికారిని. నమస్కారం.